అనుభవించిరి. అంబేద్కరుని బిడ్డలమనిరి, పేదవాడికి ఆపద వస్తే రాకపోయిరి. హా! నీ అడుగు జాడలో నడవని వారు జయంతి రోజున జై భీమనిరి. ఏమయ్యో బల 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 ఏమయ్యో అంబేద్కర్ నువ్వు వాళ్ళ కోసం రణము చేసినావు, ఎందుకని నీ కన్న బిడ్డలను చంపుకుంటివయ్యా?
ఏమయ్యో నీ మా కోసమే రణము చేసినావు, జనము కోసమే జీవితాలను దారపోసినావు.
ఎందుకయో నీవు మా కోసం పై చదువులు చదివినవు, భారతీయుల బాగు కొరకు రాజ్యాంగము రాసినవు,
భారతీయుల బాగు కొరకు రాజ్యాంగం రాసినవు, భారతీయుల బాగు కొరకు రాజ్యాంగం రాసినవు.
మధ్యలో
ఏండ్లకేండ్లుగా మారని బతుకులు అణిచివేతకు గురి అయినప్పుడు కులకుంపడితో నిండిన దేశం, కులాల పేరిట మతాల పేరిట మనిషిని కూడా జంతువు కంటే హీనంగా చూసినప్పుడు ఏ దేవుడు రానే రాలే గాని వచ్చిన మహానుభావుడవయ్యా.
సెకండ్ మధ్యది రిమాండ్ లెటర్.
కుల కుంపటిలో బతకడమే మాకిష్టమున్నదయ్యా, మతాల పేరిట మేమంతా సంపుకుంటామయ్యా. ఏమయ్యో అంబేద్కర్ నువ్వు వీళ్ళ కోసమా మతము మారినావు, ఏమయ్యో నువ్వు వీళ్ళ కోసమా మతము మారినావు,
ఏమయ్యో మా కోసమే రణము చేసినావు, జనము కోసమే జీవితాన్ని దారపోసినావు.
ఎందుకయో నీవు మా కోసం పై చదువులు చదివినవు, భారతీయుల బాగు కొరకు రాజ్యాంగము రాసినవు,
భారతీయుల బాగు కొరకు రాజ్యాంగం రాసినవు, భారతీయుల బాగు కొరకు రాజ్యాంగం రాసినవు.
పేదల బతుకులు మారాలంటే అంటరానితనం పోవాలంటే చదువు ఒక్కటే మార్గమన్నవు, మనుషులందరూ ఒక్కటే అన్న బుద్ధుని బోధలు విన్నావయ్యా, మహాత్మ పూలేను గురువుగా భావించినావు, అసమానత్వం పోవాలని సమానత్వము రావాలన్నవా. ఎవరేమన్నా ఏమనుకున్నా నీ ఆశయాల సారథులం అవుతాం, అందుకనే బల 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 అందుకనే అందుకనే నీ జెండను మేము పట్టినామయ్యా, నీ ఆశయాలని ముందుకు నడిపే వారసులామయ్యా, అందుకనే నీ జెండను బట్టి కదిలినామయ్యా, నీ ఆశయాలని ముందుకు నడిపే వారసులామయ్యా, అందుకనే నీ జెండను బట్టి కదిలినామయ్యా, నీ ఆశయాలనే ముందుకు నడిపే వారసులామయ్యా, నీ ఆశయాలనే ముందుకు నడిపే వారసులామయ్యా, నీ ఆశయాలనే ముందుకు నడిపే వారసులామయ్యా. జోహార్ అంబేద్కర్.
జోహార్ బాబు జ్యోతిరావు పూలే, జోహార్ బాబు జగ్జీవన్ రామ్. మరి ఇప్పటి కూడా జై జోహార్ కొడతలేరు. ఇంకా మీరు అర్థం చేసుకోవాలి మిత్రులారా. Thank you sir, ధన్యవాదాలు.
పరమేష్ గారికి ఒక్కసారి రెండు హ్యాండ్స్ తోటి చాలా చక్కగా పాట పాడాడు. మహనీయులను ఉపయోగించి ఎటు పోతుంది సమాజం, ఎటు వెళ్ళాలి, మనం వాళ్ళని ఏ విధంగా ఆదర్శంగా తీసుకోవాలి, మనం ఎలా ఎన్లైట్ కావాలనే ఉద్దేశంతో చాలా చక్కగా పాట పాడాడు. ధన్యవాదాలు పరమేష్ గారు. అదేవిధంగా మన ఫస్ట్ స్టూడెంట్స్ తర్వాత ఫ్యాకల్టీ సైడ్ నుంచి ఎవరైనా మన డిపార్ట్మెంట్ ఆఫ్ MSW Madhu sir గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి. క్లాప్స్ కొట్టాలి.
గౌరవ ఉపకులపతి ఆచార్య గోపాల్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్న పెద్దలు మరియు ఈరోజు ముఖ్య అతిథి డాక్టర్ బెల్లి యాదయ్య సార్, అట్లనే వేదిక ముందున్న అధ్యాపక మిత్రులు మరియు విద్యార్థిని విద్యార్థులందరికీ ముందుగా మహనీయుల జయంతి శుభాకాంక్షలు. సో 10:30కు మొదలు కావాల్సిన కార్యక్రమం 11:30కు అయింది. సో చిన్నగా అటు ఇటుగా 12:30 అయింది. వేదిక మీద అసలు మాట్లాడాల్సిన వక్తలు చాలామంది ఉన్నప్పటికీ విద్యార్థులు మాట్లాడిన తర్వాత ఇప్పుడు భయం స్టార్ట్ అయింది. మల్లేష్కున్న ధైర్యం కానీ, ఆ చారికున్న కాస్తంత ఆలోచన కానీ ఇప్పుడు మన పరమేష్ పాడిన తర్వాత నాకంత స్పష్టత కూడా లేదు. ఆ ట్వంటీస్లో లేట్ థర్టీస్ వచ్చిన వరకు కూడా నాకు లేదు, అంత ధైర్యం కూడా లేదు. సో ఇప్పుడు పంతులు అంటే ఇక్కడ వచ్చిన తర్వాత మాట్లాడాలి కాబట్టి ఖచ్చితంగా కంపల్సరీ ఇది మాట్లాడాలి. ఇప్పుడు మల్లేష్ ఒక చురక కూడా వేసిండు, మీరంతా పంతులేనా, డౌట్ వస్తుంది అప్పుడప్పుడు, ఏం సపోర్ట్ చేయకుండా ఉన్నానంటే ఇప్పుడు మాట్లాడకపోతే కూడా ఇబ్బందికరమైన పరిస్థితి. సో మిత్రులారా, ముందుగా సోషల్ మీడియా యుగంలో రోజు రకరకాలుగా ఇవన్నీ చరిత్ర అంతా ఉన్నదే, చాలా స్పీచ్లు వినే ఉండొచ్చు. ఈ పాటికి రాయగలిగే శక్తి ఉన్న విద్యార్థుల ముందు మాట్లాడటం అంటే చాలా కష్టమైన పని. కానీ అయినా కానీ సార్ నిన్న ఒక పుస్తకం ఇచ్చిండ్రు, ఎప్పుడు క్లాస్కు పోయినా కానీ ఇన్నోవేషన్ ఇన్నోవేషన్ అనే పదాన్ని మళ్ళీ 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 చెప్పండి అని, అంటే చెప్పిన విషయాన్నే మళ్ళీ మళ్ళీ చెప్దాం, ఈ సమాజం మళ్ళీ కొత్తగా ఏమైనా ఆలోచించగలుగుతారేమో వీళ్ళని అని ఎవరు అంటాడు. వీళ్ళంతా మృదురేసలా చల్లుకుంటూ ఆలోచనల విత్తనాలు చల్లుకుంటూ పోయేవాళ్ళు, వీళ్ళకు ఆ విత్తనాలు నాటండి అని చెప్తారు. సో మిత్రులారా, అందరికీ మరొకసారి ఈ మహనీయుల జయంతి శుభాకాంక్షలు. మహనీయులు అని మనం జేబీమన్నా అంబేద్కర్ అన్నా ఇంకొకరన్నా ఆ ముగ్గురు గురించి మాట్లాడినట్టు దయచేసి అర్థం చేసుకోండి. వెన్నెల కురిసినా సరే చంద్రుణ్ణి ప్రేమించలేను, దగ్ధమైనా సరే సూర్యున్నే ముద్దాడతా, సూర్యున్నే ముద్దాడతా అనే ఒక త్యాగానికి ఈ ముగ్గురు గుర్తులాగా అనిపిస్తుంది. సో సౌఖ్యమైన జీవితాలున్నా కానీ వాటన్నిటిని వదులుకొని ఏదో ఒక ఆశయం కోసం పనిచేసినట్టు అనిపిస్తుంది. ముగ్గురు జీవితాలలో ఒక కామన్ థ్రెడ్ కనపడతా ఉంటది, అది సమానత్వం కోసం, ఒక అన్నిటికంటే ఒక ఉన్నతమైన ఒక ఆశయం కోసం ఒక ఆశయం కనపడతా ఉంటుంది. దానికోసమే తుదకంట వాళ్ళ జీవితం మొత్తం త్యాగాలు చేసిన చివరికి ప్రాణత్యాగానికి కూడా సిద్ధపడ్డ ఉదంతాలు కనపడుతుంటాయి. చెప్పిందే మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే, మనం శ్రమ గురించి లేకపోతే కష్టం గురించి సోషలిజం గురించి కొత్తగా చెప్పింది ఏం లేదు. అప్పుడు వేమన కూడా చెప్పినట్టు భూమిలోన ముట్టు భూసారమెలను, శ్రమలోన ముట్టు సర్వంబు తానమును విశ్వదాభిరామ వినుర్వేమ అని ఆయన అంటే గర్మజలానికి కర్మజలానికి గర్మ జలానికి ఖరీదు కట్టే శరాబులుడే. ఇప్పుడు మళ్ళీ దాన్ని ఇంకొంచెం చెప్పి శ్రమ నామాంతరమే బుద్ధి, శ్రమ రూపాంతరమే వృద్ధి అని. శ్రమకి ఇంకొక రూపమే మన బుద్ధి, శ్రమకి ఇంకొక పేరు పెడితేనే దాని వృద్ధి అని అనుకున్నాం. కొత్తగా ఏం లేదు. కానీ మాట్లాడాల్సింది ఏంటంటే ఇప్పుడున్న సమాజానికి అర్థమయ్యేలాగా చెప్పగలుగుతామా లేదా అనేది. సో చరిత్రకు ఎదురీదిన వాళ్ళు వీళ్ళంతా. చరిత్ర అంటే శ్రీశ్రీ చెప్పినట్టు ఆ రాని ప్రేమ పురాణం, ఆ ముచ్చటకైన ఖర్చులు, ఇది కాదు చరిత్రకు అర్థం, ఇది కాదు చరిత్ర సారం, ఇతిహాసపు చీకటి కోణం, కాన్పించని కథలన్నీ కావాలి ఇప్పుడు దాచేస్తే దాగని సత్యం అని ఆయన కూడా అంటాడు. ఎలిశెట్టి మన ప్రభాకర్, ఎలిశెట్టి ప్రభాకర్ అంటాడు, రక్తపాతమే చరిత్రకి రక్తపాతం ఉపోద్ఘాతం, చెమట చొక్కే చరిత్రకు ఆధారం, ఆకలే చరిత్రకు ప్రేరణ. నిజంగా ఆకలే ప్రేరణగా కదిలిండ్రు. ఒకటి మనకు ఆకలి కాదు, ఇది సమానత్వం కోసం ఎక్కడో వెళ్తి ఉంది కాబట్టే అది ప్రశ్న మళ్ళీ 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 నిరంతరంగా సమాజం నుంచి వస్తుంది. అందుకే కాలేజీ అన్నట్టు అన్నప్రాసలు ఒక చోట, ఆకలి మంటలు ఒక చోట. అది సమానత్వం లేదు కాబట్టే ప్రశ్నలాగా మళ్ళీ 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 అడుగుతున్నాం, ఆ సమానత్వం ఎందుకు రాలేదు? ఆ మిత్రుడు అన్నట్టు అందరికీ జై భీమ్, అందరికీ అంబేద్కర్ అర్థమైనప్పుడు ఇంకా అసమానతలు ఎందుకు ఉన్నాయి? 70 సంవత్సరాల తర్వాత కూడా ఇంకా ఎన్సీఆర్బి డేటాలో చూస్తే నిమిషానికి గంటల లెక్కలు వేసుకొని క్రైమ్ జరిగిందని ఎందుకు గుండెలు బాదుకుంటున్నాం అని అంటే అర్థం కావట్లేదా, నటిస్తున్నాం అనేది ఒకసారి అర్థం చేసుకో, మనకే అర్థం కావాల్సిన విషయం. సో మిత్రులారా, ఈ దేశంలో ఎందుకంటే సమాజం కోసం అన్ని చెప్పాల్సిన, మళ్ళీ అన్ని చెప్పే మళ్ళీ మళ్ళీ నేను మళ్ళీ చెప్పడం కాకుండా సో ముగిద్దాం. నాకు అనిపిస్తుంది వీళ్ళ ముగ్గురు చూస్తే భారత ప్రజాస్వామిక చరిత్రకు వీళ్ళు కథానాయకులు. ఈ దేశంలో విప్లవానికి కానీ పూర్తి పేరు కానీ పెడితే అది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. బహుశా మీరందరికీ ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళని సంపూర్ణంగా అర్థం చేసుకొని కనీసం ఒక వంతైనా కానీ ఆచరిస్తే ఖచ్చితంగా ఏదో ఒక రోజు సమానత్వం వస్తుందని కోరుకుంటూ మీ అందరికీ జై భీములు. Thank you.
ధన్యవాదాలు సార్. ఇంతకుముందు అన్నట్టుగా సెమినార్ హాల్లో లేకుండా బయట తిరిగే వాళ్ళకి ఈ నాలెడ్జ్ ఏమర్థం అవుతుంది? ఒకసారి వింటే కదా వచ్చేది, అంతే కదా సార్? ఒకసారి మధు సార్ గారికి పెద్ద కరతాళ ధ్వనులతో చప్పట్లు విజ్ఞప్తి. అదేవిధంగా ఇంకెవరైనా faculty point of thank you sir. అదేవిధంగా మన doctor Maddileti sir, SC ST cell director and NSS coordinator గారిని ఈ ప్రోగ్రామ్ ఉద్దేశించి మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి sir.
Honourable Vice Chancellor Professor CH Gopal Reddy గారు, who's backbone of this program. అదేవిధంగా మహనీయుల జయంతి ఉత్సవాలకు విశిష్ట అతిథిగా వచ్చేసినటువంటి డాక్టర్ బిల్లి యాదయ్య గారికి, మరియు అన్నిత్యం అందరికీ అందుబాటులో ఉంటూ మరి అందరి వాడిగా పేరు తెచ్చుకున్నటువంటి ప్రొఫెసర్ అల్వాల్ రవి రిజిస్టర్ గారికి, అదేవిధంగా మరి professor Anjireddy Kuppula OSD to vice chancellor గారికి, అదేవిధంగా నా తోటి అధ్యాపక మిత్రులు, విద్యార్థి మిత్రులకు, మరి మహాత్మా గాంధీ యూనివర్సిటీ నిర్వహిస్తున్న జయంతి ఉత్సవాలకు వచ్చేసినటువంటి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఇంతకుముందు విద్యార్థి మిత్రులు కానీ అధ్యాపక మిత్రులు కానీ పాట మాటల రూపంలో చాలా విషయాలు మన దృష్టికి తీసుకొచ్చారు. ఇంకోటి, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకటే అంటాడు, చరిత్ర తెలియందే చరిత్ర నిర్మించలేమని. సో కాబట్టి విద్యార్థి మిత్రులకు నేను సవినయంగా కోరుకునేది ఏంటంటే, నాతో పాటుగా మనం ఎప్పుడైతే మహనీయుల చరిత్ర తెలిసినప్పుడు మాత్రమే మన జీవితంలో కూడా ప్రతి సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. అదేవిధంగా మరి వేదిక మీద చాలామంది పెద్దలు మాట్లాడడానికి ఉన్నారు, చాలా విషయాలు చెప్తారు. సో కాబట్టి నేను ఒకటే కొన్ని విషయాలు, ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతము నడుస్తున్న సమాజంలో, ప్రస్తుతం భారతదేశంలో ఒక నరేటివ్ నడుస్తుంది. ఏంటంటే మనము ఒక విషయం గుర్తుపెట్టుకున్నట్లయితే, ఈరోజు చెప్పులు కుట్టుకునే వాని స్థాయి నుంచి ఈరోజు మనం పాఠాలు చెప్పే స్థాయికి వచ్చినామంటే అది ఓన్లీ రాజ్యాంగం పుణ్యం. ఆ రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకంటే ఎక్కడో మారుమూల గ్రామంలో మేస్త్రి పని చేసుకుంటూ ఉన్న స్థితి నుంచి మరి అంబేద్కర్ ప్రవేశపెట్టిన ఏదైతే పొందుపరిచిన రాజ్యాంగంలో పొందుపరిచిన అవకాశాలు, రక్షణ ద్వారా ఏర్పడిన సాంఘిక సంక్షేమ పథకాల ద్వారా విద్య అభ్యసించి మరి దాని ద్వారా మరి ఈ స్థాయికి వచ్చినాం కాబట్టి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్కి మరి రుణపడి ఉంటామని పే బ్యాక్ టు సొసైటీ భాగంగా మీరందరూ విద్యార్థి మిత్రులు కూడా ఒక్కసారి సవినయంగా అందరినీ కోరుకునేది ఏంటంటే ఏంటి చరిత్ర అనేది తెలుసుకోవాలి. ఇంకొక విషయము నేను విద్యార్థి మిత్రులకు తెలియజేయడం ఏంటంటే, ఈ సందర్భంగా అందరం చరిత్ర చెప్తాము, అందరం చెప్తాం, కానీ సమాజంలో ఒక ఫాల్స్ నరేటివ్ అంటే అసత్య ప్రచారం ఏంటంటే, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానివ్వండి, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్ కానివ్వండి, మహాత్మా జ్యోతిరావు పూలే కానివ్వండి, ఇంకొక మహనీయులు అయినా కానీ సావిత్రిబాయి పూలే కానీ, ఏమంటారంటే ఫస్ట్ వాళ్ళ గురించి మాట్లాడేటప్పుడు వాళ్ళ కులాన్ని చూసి ఇది మీవాడు కదా, అంబేద్కర్ ఒక మాల ఒక మాదిగ కదా, మాకేం చేయలేదు, రిజర్వేషన్లు మీకే ఉన్నాయి, రిజర్వేషన్ల దత్తపుత్రులు మీరు, మీరు గవర్నమెంట్ బంధువులు అని చాలామంది అది ఉన్నత విద్యా సంస్థల్లోనే చక్కర్లు కొడుతుంటది. సో మిత్రులారా, నేను మీ అందరి సవినయంగా కోరుకునేది ఏంటంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అట్టడుగున వర్గాల్లో ఉన్న వాళ్ళకి ఎంత చేశాడో ఆ పై స్థాయిలో ఉన్న వాళ్ళకు కూడా భారతదేశంలో ఉన్న మహిళలకి అంటే అన్ని వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలతో పాటు అగ్రవర్ణ పేదలకు కూడా రీసెంట్లీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించారు. అది ఓన్లీ భారత రాజ్యాంగం వల్లనే జరిగింది, అది ఓన్లీ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వల్లనే జరిగింది. కాబట్టి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకవేళ ఆయన వర్గం వాళ్ళ నుంచే గురించి ఆలోచిస్తే మాత్రం మరి బీసీలకు 27% రిజర్వేషన్ మొట్టమొదట కల్పించిన తర్వాత ఎస్టీలకి 7% కల్పించిన తర్వాతనే ఎస్సీలకి 15% కల్పించారు. ఈ రోజు భారత రాజ్యాంగం ఉపయోగించుకొని భారత రాజ్యాంగంలో పొందుపరిచిన రక్షణ ద్వారానే మరి భారతదేశంలో ఉన్న అగ్రవర్ణ పేదలకు కూడా మరి రిజర్వేషన్ కల్పించడం జరిగింది. కాబట్టి ఇక్కడ నుంచి ఎవరైనా కానీ మీరు రిజర్వేషన్ మనుషులు, రిజర్వేషన్ ద్వారా ఉద్యోగం వచ్చింది అనడానికి వీలు లేదు. ఎందుకు అంటే మీరు అవునన్నా కాదన్నా ఎవరైనా కానీ అంబేద్కర్ రచించిన రాజ్యాంగంలో పొందుపరిచిన రక్షణ ద్వారా మాత్రమే ఈ భారతదేశంలో ఉన్న ప్రతి పౌరుడు గల్లీ నుంచి ఢిల్లీ వరకు, కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రవేశపెట్టిన ప్రతి ప్రభుత్వ పథకాలు అనుభవించిన ప్రతి పౌరుడు only because of constitution, only because of Ambedkar. So ఈ విషయాలు మనము ఎందుకంటే పాలసీ నరేటివ్ ఏంటంటే ఓన్లీ రిజర్వేషన్లే, ఓన్లీ ఇది అని అంటారు. కానీ ఒక్కసారి బాబాసాహెబ్ అంబేద్కర్ గురించి ఆలోచిస్తే ఆయన మహిళల గురించి ఆలోచించాడు, మైనార్టీల గురించి ఆలోచించాడు. ఈ దేశంలో అట్టడుగు వర్గాల్లో ఉండే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు, అదేవిధంగా అగ్రవర్ణ పేదలకు కూడా ఆలోచించాడు. కాబట్టి ఈ రోజు ఇన్ని సంవత్సరాలు అయినా కానీ ఆయన రచించిన 70 సంవత్సరాలు అయినా కానీ మరి అదే రాజ్యాంగం ద్వారా ఈ రోజు ఎప్పుడైనా కానీ రాజ్యాంగాన్ని సవరణ చేసుకోవచ్చు. ఎందుకంటే పరిస్థితులకు అనుగుణంగా అని చెప్పాడు తప్ప చాలా మంది భారతదేశంలో రాజ్యాంగాన్ని మారుస్తాం, రాజ్యాంగాన్ని తీసేస్తాం, ఇంకో రాజ్యాంగం వస్తుందని చాలా అసత్య ప్రచారాలు జరుగుతున్నాయి. ఒక్కటి చెప్తున్నా మిత్రులారా, మీరు ఒక్కటే గుర్తుపెట్టుకోండి, రాజ్యాంగాన్ని సవరణలు పరిస్థితులకు అనుగుణంగా సవరణలు చేసుకోవచ్చు, కానీ రాజ్యాంగాన్ని మార్చే శక్తి ఎవరికి లేదు. ఆ దమ్ము ధైర్యం కూడా ఎవరు చేయరు. ఒక్కటే ఎందుకు చెప్తున్నానంటే చాలా మంది అది చర్చల ద్వారానో, ర్యాలీల ద్వారానో, ధర్నాల ద్వారానో సేవ్ కాన్స్టిట్యూషన్ అని రాజ్యాంగాన్ని పరిరక్షించుకుందామని చాలా జరుగుతున్నాయనో, లేదంటే ఇప్పుడున్న ఎన్నికల స్టంటో ఏదో కానీ మన గౌరవ భారతదేశ ప్రధాని గారు ఈ రెండు రోజుల క్రితమే ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు.
రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన కానీ ఉద్దేశం కానీ ఇప్పుడున్న ప్రభుత్వానికి జరగదు. రాబోయే ప్రభుత్వం ఏదైనా మేమైనా ఇంకెవరున్నా కానీ మేము జరగనివ్వము. రాజ్యాంగమే మాకు భగవద్గీత, రాజ్యాంగమే మాకు రామాయణం, రాజ్యాంగమే మాకు ఖురాన్, రాజ్యాంగమే మాకు బైబిల్ అని కరాఖండిగా చెప్పింది. కాబట్టి మనము ఆ దిశగా ఆలోచించాల్సిన అవసరం ఉందని మీ అందరిని సవినయంగా కోరుకుంటున్నా. ఇంకొక విషయం ఏంటంటే చాలా మంది రిజర్వేషన్లు ఎత్తేస్తారు, రిజర్వేషన్లు తీసేస్తారు అనే ఒక అసత్య ప్రచారం జరుగుతుంది. మరి స్వతంత్రం వచ్చి 75 సంవత్సరాలు జరిగినా కానీ ఈ రోజు చాలా మంది ఏమంటారంటే ఓన్లీ అంబేద్కరే రచించిండు ఏమని 10 సంవత్సరాల వరకు రిజర్వేషన్లు ఉండాలి, తర్వాత తీసేయాలని రచించారని. అది కూడా ఒక అసత్య ప్రచారం. ఎందుకంటే అన్ని ఆలోచించాలి. 10 సంవత్సరాల లోపు భారతదేశంలో ఉన్న అట్టడుగు వర్గ ప్రజలు సామాజికంగా, ఆర్థికంగా, సంస్కృతి పరంగా సమానత్వం ఏర్పడితే 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ కూర్చొని పార్లమెంటు ద్వారా రిజర్వేషన్లు వద్దు, అందరం సమానంగానే ఉన్నాము అని భావించిన సందర్భంలో రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పిండు తప్ప మరి 75 సంవత్సరాలు వచ్చినా కానీ ఆజాద్ కా అమృత్ మహోత్సవ్ అని, వికసిత్ భారత్ అని, బేటీ బచావో బేటీ పడావో అని కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఇంతకుముందు మిత్రులు అన్నట్టు మరి ఇంకా సమానత్వం వచ్చిందా, సమానత్వం ఉన్నదా లేదా, మనం అవునన్నా కాదన్నా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా 100% భారతదేశంలో కులం అనేది పోదు. కులము అనేది భరతమాత నుదుటి మీద ఉన్న తిలకం లాంటిది. సో కాబట్టి భారతదేశంలో కులం పోదు, కానీ ఆ రాజ్యాంగ రక్షణ ద్వారా వచ్చినప్పుడు మనం సమానత్వం కొరకు పోరాడాలని బాబాసాహెబ్ అంబేద్కర్ అనేది చెప్పింది. కాబట్టి రిజర్వేషన్లు కూడా భారతదేశంలో తీసేయబడవు. ఎందుకు చెప్తున్నానంటే మీరు రీసెంట్ గా పేపర్ చదవండి. నిన్ననే మరి మన భారత హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు మరి ఆయన నామినేషన్ వేసిన సందర్భంలో ప్రెస్కి ఒక స్టేట్మెంట్ ఇచ్చిండు, మేము రిజర్వేషన్లు తీయము, ఒకవేళ తీయడానికి ఎవరైనా ప్రయత్నించినా కానీ మేము కరాఖండిగా అడ్డుకుంటాము అని చెప్పిండు. సో కాబట్టి మిత్రులారా, రిజర్వేషన్లు తీసే అనేది అసత్య ప్రచారం. కాబట్టి మీరు అందరూ అంటే నేనేమంటున్నా అంటే రిజర్వేషన్ ద్వారా వచ్చినాము రిజర్వేషన్లు మీరు అని అనకుండా ఇప్పుడు అందరూ భారతదేశంలో ఉన్న అందరూ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చింది కాబట్టి అందరూ రిజర్వేషన్ వాడుకుంటున్నారు. సో కాబట్టి ఓన్లీ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలే కాదు రిజర్వేషన్ వాడుకునేది, ప్రతి ఒక్కరూ వాడుకుంటున్నారు. ఇంకొక విషయము నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే మిత్రులారా, ఈ రెండు విషయాలు, దాంతోపాటు మీరు బాబాసాహెబ్ అంబేద్కర్ అత్యంత బాధపడిన విషయం ఒకటి ఏంటంటే మన ఆయన ఒక 1956లో అక్టోబర్లో ఢిల్లీలో ఒక ఉద్యోగుల సభ పెట్టి చాలా బాధపడి ఆయన రోధించిండు. ఎందుకు అని అంటే నేను సాధించిన హక్కులు కానీ రాజ్యాంగంలో పొందుపరిచిన రక్షణలు కానీ ఉపయోగించుకొని ఉద్యోగం పొందిన ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు ఉన్నారో వీళ్ళు తన కింది స్థాయి వాళ్ళ గురించి వాళ్ళని పైకి తీసుకురావడం గురించి ఆలోచిస్తలేరు. వాళ్ళు ఎప్పుడు స్వార్థంగా వాళ్ళ ప్రమోషన్ ఏమైంది, వాళ్ళ నెక్స్ట్ లెవెల్కి ఏమైంది, ఈ రోజు టీచర్ ఉంటే నెక్స్ట్ లెక్చరర్ ఎట్లా కావాలి, ఈ రోజు ప్రొఫెసర్ ఉంటే నెక్స్ట్ ఇంకొకటి ఎట్లా కావాలని ఆలోచిస్తున్నారు తప్ప దాని కొరకు ఫైర్ కొరకు నా దగ్గరికి వస్తున్నారు తప్ప ఇంకొకటి రావట్లేదని చాలా బాధించిండు. కాబట్టి దానిలో భాగంగానే మనము విద్యావంతులమైన మనము మరి ఒకసారి మనం ఆలోచించుకొని ఆయనకు నిజమైన నివాళులు, మహనీయులు ఎవరైతే నిజమైన నివాళులు అర్పించాలి అంటే ఒకటే ఒకటి, మనము మంచి స్థాయిలో ఉండాలి. మనము ఒక మంచి స్థాయిలో ఉన్నప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ కలలు కన్న సమాజం అనేది మనం కూడా ఎంతో కొంత పే బ్యాక్ టు సొసైటీ చేస్తామని నేను అనుకుంటున్నాను. అదే విధంగా మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, మహాత్మా జ్యోతిరావు పూలేకి అంబేద్కర్కి ఎలాంటి సంబంధం లేదు. ఆయన చనిపోయినాక ఈయన జన్మించిండు. కానీ మరి బాబాసాహెబ్ అంబేద్కర్ ఒకసారి ఏమన్నాడంటే మరి మహాత్మా జ్యోతిరావు పూలేని నా గురువు అని ప్రకటించుకున్నాడు. ఎందుకు అంటే మరి ఆయన చేసిన సాంఘిక సంస్కరణల ద్వారా కొనసాగింపుగానే హక్కులను సాధించడం కొరకు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ పాటుపడిండు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ బయట ఉండి హక్కుల కొరకు పోరాడితే మరి ప్రభుత్వంలో ఉండి అతి పిన్న వయసులో బీహార్ రాష్ట్రంలో పుట్టి ఆర్థికంగా కొంత వెసులుబాటు ఉన్న బాబు జగ్జీవన్ రావు అతి పిన్న వయసులో ఉత్తర పార్లమెంటరీ అనేక శాఖలు చేసి మరి ఆయన ఈ రాజ్యాంగానికి సంబంధించిన రక్షణలు హక్కుల కొరకు లోపల ప్రభుత్వంలో ఉండి పాటుపడ్డాడు. మరి మీరు ఒక్కసారి ఆయన విషయాన్ని గొప్పగా చెప్పుకోవాలంటే పాకిస్తాన్ తోని యుద్ధము 1972లో ఆల్మోస్ట్ చరిత్ర తెలిసిన వాళ్ళు ఉంటే ఎవరన్నా వినండి, ఆల్మోస్ట్ మన బలగాలు కరాచీ వరకు బయలుదేరిపోయినాయి. ఇంకొక గంట 48 గంటలు సమయం ఇస్తే మనము మన భారతదేశ పటంలో పాకిస్తాన్ అని ఉండదు అని మరి గౌరవనీయులైన బాబు జగ్జీవన్ రావు గారు ఇందిరాగాంధీకి చెప్పినప్పుడు మరి కరాచీ వరకు పోయినాము, ఇంకొక 45 గంటలు అంటే ఒక హోం శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన కరాచీలో ప్రత్యక్షంగా పాల్గొని అప్డేట్ ఇస్తున్నప్పుడు ప్రపంచ దేశాల ఒత్తిడి వల్ల ఆ రోజు వెనక్కి తగ్గిరు. మరి ఆ ఘనత బాబు జగ్జీవన్ రావు గారిది, వ్యవసాయ శాఖ మంత్రి కూడా చేశారు. నేను ఒకటే మీ అందరికి సవినయంగా కోరేది ఏంటంటే మన కర్తవ్యం ఏంటి అనేది మెయిన్. చరిత్ర అందరం చెప్తాము, చరిత్ర తెలుసుకుంటాము, మన కర్తవ్యం అనేది ఏంటి. ఇంకొకటి ఏంటంటే ఫాల్స్ ప్రచారం ఏంటంటే అంబేద్కర్ జయంతి అంటే ఓన్లీ మాలా మాదిగలే చేయాలి, మరి మహాత్మా జ్యోతిరావు పూలే అంటే ఓన్లీ బీసీలే చేయాలి అనేది అసత్య ప్రచారం ఉన్నది. మిత్రులారా, మనం ఇంకా సంకుచిత భావంతో ఆలోచించకుండా ఎవరు ఈ మహనీయులు అనేది అందరి కొరకు పాటుపడ్డారు కాబట్టి అందరము ఆలోచించాలి. ఇంకొకటి చెప్పదలుచుకున్నది ఏంటంటే మరి సమాజంలో ఈ రోజు అట్టడుగున ఉన్న వాళ్ళు పైకి వచ్చిన రాజ్యాంగ రక్షణ ఎంత ముఖ్యమో, మరి కొందరు ప్రజాస్వామికవాదులు, ఉన్నత వర్గాల్లో ఉండే ప్రజాస్వామికవాదులు ఒకవేళ సామాజిక స్పృహ ఉండి ఆలోచించడం వల్ల కూడా చాలా మందిని మరి పై స్థాయికి వచ్చినాము. ఎందుకు చెప్తున్నానంటే ఈ రోజు నేను ఒక కింది స్థాయి నుంచి ఈ రోజు వీడికి వచ్చినానంటే మరి గోపాల్ రెడ్డి సార్ లాంటి వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్నప్పుడు మాకు వాళ్ళు చేసిన సలహాలు సూచనలు మనం ఒక స్థాయిలో ఉండాలని చేశాము. మీరు ఒక రకంగా చూసినట్లయితే మీరు నాకు డిగ్రీలో ఒక శ్రీనివాస్ రెడ్డి అని ట్యూషన్ చెప్పకపోతే నేను ఈ రోజు యూనివర్సిటీ స్థాయికి రాకపోయేవాడిని. మరి ఆయన ఒక ప్రజాస్వామికంగా ఈ అబ్బాయికి సహాయం చేయాలనే ఉద్దేశం సదుద్దేశంతో చేసిండు. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, బాబాసాహెబ్ అంబేద్కర్, అంబేద్కర్ అనే పేరు కూడా ఆయనది కాదు, ఆయన పేరు భీమ్రావు, ఆయన పేరు భీమ్రావు. అంబేద్కర్ అనేది ఒక బ్రాహ్మణ ఉపాధ్యాయుని పేరు. మరి అంబేద్కర్ యొక్క ఆలోచన జ్ఞానాన్ని ఆయన చూసి ఆయనకు మొత్తం చదువు చెప్పి ఆర్థికంగా మొత్తం ఆదుకొని ఆయన పేరుని ఈయన గుర్తింపుగా పెట్టుకున్నాడు. కాబట్టి అంటే నేనేమంటున్నానంటే ఉన్నత వర్గాల్లో ఉండే ప్రజాస్వామికవాదులు ఎవరైతే సామాజిక స్పృహ ఉంటుందో వాళ్ళని మనం కలుపుకొని పోయి వాళ్ళ సహాయం తీసుకొని మనం ముందుకెళ్ళాలి తప్ప మా దానికి మీరెందుకు వస్తారని మనమే బౌండ్ అయ్యి ఓన్లీ అంబేద్కర్ని ఓన్లీ అంటరాని వాడిగా చేయవద్దని మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మిత్రులకు తెలియజేస్తూ, ఇంకొకటి ఏంటంటే మనము ఒకవేళ పే బ్యాక్ టు సొసైటీ ఇవ్వాలి అని అంటే మరి ఈ యొక్క ఏదైతే దేశం ఉన్నదో మన దేశంలో అట్టడుగు ప్రజలు ఒకవేళ చదువు ద్వారా మాత్రమే అది సాధ్యమవుతుంది. చదువు.